Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 35వ వాక్యాన్ని చదువుదాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 35వ వాక్యాన్ని చదువుదాం. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, గమనించండి, ఇప్పుడు చదువుకున్నటువంటి యొక్క వాక్యములో మీ ధైర్యమును విడిచిపెట్టకుడి అన్న మాట మనము ఇక్కడ గమనించగలం. దేనిని విడిచిపెట్టకూడదని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది అని అంటే ధైర్యాన్ని విడిచిపెట్టకూడదట, ధైర్యమును విడిచిపెట్టకూడదట. నిజమే నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆత్మీయ యాత్రలో, ఈ యొక్క సేవా పరిచర్యలో, ఈ పరిశుద్ధమైనటువంటి యొక్క ప్రయాణంలో పలు శోధనలు, పలు రకాలైన నిందలు, అవమానాలు, ఎన్నో భయంకరమైన సుడిగుండాలు, ఎగసి పడుతున్నటువంటి కెరటాలు ఎన్నో మనకు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఎదురైనటువంటి ప్రతి వాటిని చూచి మనము అధైర్య పడనే పడకూడదు. ఎందుకంటే మనము ధైర్యము కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా, మీరు భయపడబాకండి, మీరు ధైర్యాన్ని కోల్పోబాకండి, మీరు దిగులు చెందబాకండి. ఇదిగో ఎందుకు నాకు ఇంత కష్టము, ఒకప్పుడులో లోకంలో ఉన్నప్పుడు, ఒకప్పుడు పాపంలో ఉన్నప్పుడు, ఒకప్పుడు వ్యభిచారపు జీవితంలో ఉన్నప్పుడు, ఒకప్పుడు నేను దొంగగా ఉన్నప్పుడు లేనటువంటి నిందలు, లేనటువంటి బాధలు ఇప్పుడు ప్రభు నమ్ముకున్న తర్వాత ఎందుకు నా జీవితంలో ఇంతటి అలజడులు ఏర్పడుతున్నాయి అని నీవు ఒకవేళ ధైర్యాన్ని విడిచిపెడతావేమో, నీ ధైర్యాన్ని నీవు విడిచి పెట్టకు. నా దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ యొక్క జీవితంలో నా దేవుని బిడ్డలారా, ప్రభు వైపు మనం చూస్తూ, ప్రభు వైపు ప్రతి నిందలో తలదించుకొని, ప్రతి నిట్టూర్పుల మధ్యలో కన్నీళ్ళలో మనము సాగిపోతూ ఉన్నప్పుడట పొందుకునేటువంటి ప్రతిఫలం ఎలా ఉంటుంది అని అంటే గొప్ప బహుమానం కలుగుతుందంట. హల్లెలూయా! గొప్ప బహుమానం కలుగుతుందంట. గమనించండి. అందుకే కదండి మోషే కూడా ఏమంటాడు అనంటే, ఇదిగో నాకు ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యము అనని అతడు ఎంచుకోవటం మనం చూస్తూ ఉన్నాం. ఎలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానం యందు దృష్టి ఉంచెను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజమే నా దేవుని బిడ్డలారా? మరి ప్రతిఫలముగా మనము పొందుకోవాలి, ప్రతిఫలాన్ని పొందుకోవాలి. ఈ భక్తిలో కానీ, ఈ విశ్వాసంలో కానీ, ఈ పరిశుద్ధతలో కానీ నిలబడినటువంటి నీకు ప్రభు నీకు ప్రతిఫలాన్ని ఇవ్వాలి. ఆ ప్రతిఫలాన్ని నువ్వు పొందుకునేది, ఆ బహుమానాన్ని నువ్వు పొందుకునేది ఎలా ఉండాలి అని అంటే ఒక శ్రేష్టమైనదిగా ఉండాలి. హల్లెలూయా! కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, నిట్టూర్పులో మరి వేసారిపోకుండా, అలసిపోకుండా, ఆగిపోకుండా, భయపడిపోకుండా, వెనుదిరిగిపోకుండా నీ యాత్రను నీవు ముందుకు సాగించు. ప్రభు నీకు తోడుగా ఉంటాడు. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. ఈ వాక్యాన్ని విన్నటువంటి నాయన ప్రతి వారి జీవితంలో కూడా ధైర్యాన్ని మీరు దయచేయండి. ఒకవేళ పరిస్థితులను బట్టి అధైర్యపడిపోతున్నారేమో నాయన, అయ్యా చేయలేనేమో, ఇదిగో కొనసాగలేనేమో అని నా ప్రభా ఇదిగో ధైర్యాన్ని చెడిపోయి ఉన్నారేమో అయ్యా, కానీ నా తండ్రి మీరు ధైర్యపరచండి. అంతేకాదు కానీ నా ప్రభా దానికి తగిన ప్రతిఫలాన్ని, గొప్ప బహుమానాన్ని నాయన నీ బిడ్డలకి మీరు దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.